ఒరే నీరజ్, ఏమైందిరా అలా ఉన్నావేంటి?
ఏమైందిరా?
నీరజ్ ఏమైందిరా చెప్పరా.
డాడీ, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను డాడీ.
ఎవరో చెప్పరా, నేను అడుగుతాను. ఎవరైనా సరే పర్వాలేదు, నేనున్నాను.
హైదరాబాద్లోని సెటిల్మెంట్ రణధీర్ గారి కూతురు లహరి డాడీ.
ఏంటి, సెటిల్మెంట్ రణధీర్ కూతురా?
అవును డాడీ.
ఇంకెవరూ చిక్కలేదా? నాకు మించినను అడుగు, సీఎం కూతుర్ని అడుగు, ఏం పర్వాలేదు. కానీ గోండాలకి గోండాలైన ఆ రణధీర్ కూతురా?
లహరి చాలా మంచిది డాడీ. తను లేకుండా నేను బ్రతకలేను డాడీ.
అలా అనుకురా నీరజ్, నీకోసం మీ నాన్న ఏమైనా చేస్తారు.
వాడు మామూలు మనిషి కాదురా నీరజ్. అయినా ట్రై చేస్తా. 2 days time ఇవ్వు, నేను ఆలోచిస్తాను.
ఇంకేంటి ఆలోచించేది?
నువ్వు నోరు మూసుకో. వాడి పిల్లి కాదు పులి. వాడు పేరు వింటేనే పొలిటికల్ భయపడుతుంది. కాకి షర్ట్స్ ట్రాన్స్ఫర్ చేయించుకొని వచ్చిన దాన్నే పోతున్నారు. కొంచెం టైం ఇవ్వు ప్లీజ్, నేనేదో ఒకటి చేస్తానురా.